డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ రోజు ఏపీ సలి- సచివాలయానికి రానున్న సందర్భంగా అమరావతి రైతులు మరియు జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలు ఘనంగా స్వాగత ఏర్పాట్లు చేస్తున్నారు. అసెంబ్లీ గేట్ కూడా తాకలేవు అన్న వాళ్ళకి పూల వర్షంతో సచివాలయంలోకి సమాధానంగా అడుగు పెడుతున్నారు.
నేడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏపీ సచివాలయం అమరావతి రాక సందర్భంగా అమరావతి రైతులు మరియు టీడీపీ, బీజేపీ, జనసేన కార్యకర్తల ఆధ్వర్యంలో ఆయన ఆయనకి స్వాగత ఏర్పాట్లు ఇక్కడ ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఆయన.